మాజీ ముఖ్యమంత్రి సతీమణికి జరిగిన అవమానంపై Pawan Kalyan మాట్లాడుతున్నాడు. ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో. Pawan Kalyan మాట్లాడుతున్న మాటలు ఒక్కసారి మనం చూసిన తర్వాత ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోపై పవన్ కళ్యాణ్కు ప్రజలకు కరెక్ట్ సమాధానంగా వెళ్ళకపోతే అది చాలా చాలా తప్పు అవుతుంది. అందుకే నా వీడియోలు చూసే ప్రతి ప్రేక్షకుడిని కూడా ప్రజా ప్రయోజనాల కోసం రాజకీయ నాయకులు ఊసరవిల్లులా ఎలా మాట్లాడుతుంటారు, ఊసరవిల్లులాగా ఎలా వాళ్ళు మాట మారుస్తుంటారు, ప్రజలకు ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేస్తున్నారు, ఎవరు ఏం చేయలేదు అనేది నా వీడియోల ద్వారా ప్రతి ఒక్కటి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందుకే ముందుగా మీరు లైక్ కొట్టండి. లైక్లు కొడితే పది మంది మన వీడియోలు చూడగలుగుతారు. వీడియోని పది మందికి షేర్ చేయండి. మన గొంతు ప్రతి మనిషికి కూడా వినపడాలి. అప్పుడే రాజకీయాలలో ఉన్న నీతి నిజాయితీ గురించి పది మందికి చేరుతుంది అనేది నా అభిప్రాయం. ఇక Pawan Kalyan గారు మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణికి జరిగిన అవమానంపై ఏం మాట్లాడుతున్నాడో చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
మన కళ్ళ ముందు ఒకడు కూర్చొని ఒక మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణిని ఇష్టారాజ్యంగా తిడితే మనం ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామంటే భయం వేస్తుంది. రేపొద్దున ఎదురింటోటి జరుగుతుంది మన సంబంధం లేదు, పక్కింటోటి జరుగుతుంది మన సంబంధం. రేపొద్దున ఇంట్లో వచ్చి కూర్చుంటుంది, అప్పుడు ఎవడు రాడు. చూస్తుండగా చూస్తుండగా పాడైపోతుంది మన ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ అనిపిస్తుంది. మన కళ్ళ ముందు ఒకడు కూర్చో.
చూశారుగా, ఒక మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణికి జరిగిన అవమానంపై Pawan Kalyan గారు మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడే, వాళ్ళ సతీమణి అంటే భువనేశ్వరి గారే. ఇంకెవరూ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రులు లేరు Pawan Kalyan దృష్టిలో. జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారికి జరిగిన అవమానాల గురించి ఐటీడీపీ కార్యకర్త Chebrolu Kiran అనే వ్యక్తి భారతీరెడ్డి గారిపై మాట్లాడిన అసభ్యకరమైన మాటల గురించి Pawan Kalyan గారికి తెలియనే తెలియదట. చంద్రబాబు గారి సతీమణికి అవమానం జరిగితే ఈయన మాట్లాడతాడు. చంద్రబాబు గారి సతీమణి కన్నా ఘోరంగా మాట్లాడకూడని అసభ్యకరమైన మాటలను Chebrolu Kiran అనే వ్యక్తి మాట్లాడితే అవి తప్పు కాదు, అవి పవన్ కళ్యాణ్కి గుర్తు రావు అని Pawan Kalyan అంటున్నాడు. చూడండి, ఈ మనిషిలో ఎంతవరకు నీతి నిజాయితీ ఉన్నాయి. ఈయన ఎంతసేపు Chandrababu Naidu, Chandrababu Naidu సతీమణి, చంద్రబాబు గురించి మాట్లాడతాడు తప్ప ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి చేసే మంచి గురించి ఈయన ఏ రోజు చెప్పడు. అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది నెలల్లో ఈయన ఏమీ చేసిందేమీ లేదు ప్రజలకి. ఇచ్చిన హామీలను తొంగలోకి దొక్కేశాడు. ముప్పై వేల మంది అమ్మాయిలు రాష్ట్రంలో నుండి మిస్ అయిపోయారు అని చెప్పి ఇప్పటి వరకు వాళ్ళకి న్యాయం చేయలే. ఆ సుగాలి ప్రీతి గురించి ప్రతి రాజకీయ వేదికపై ఇష్టానుసారం మాట్లాడాడు. సుగాలి ప్రీతి తల్లికి ఇప్పటి వరకు ఆయన న్యాయం చేయలేకపోయాడు. అటువంటి వ్యక్తి మాటిస్తే మాట తప్పుతూ ఊసరవెల్లిలా మాటలు మార్చే Pawan Kalyan గారు మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణి చంద్రబాబు గారి సతీమణి భువనేశ్వరి గారు ఆయనకు గుర్తొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారిపై చేసిన అసభ్యకరమైన దూషణలు ఆయనకు గుర్తు రావట్లేదట. అప్పుడు ప్రజాస్వామ్యం ఈయనకు గుర్తు రావట్లేదు పవన్ కళ్యాణ్కి. ప్రజాస్వామ్యం అంటే Pawan Kalyan, చంద్రబాబు కుటుంబాలు మాత్రమే. రాజశేఖర రెడ్డి కుటుంబం ప్రజాస్వామ్యానికి సంబంధం లేదు. వాళ్ళపైన వీళ్ళు ఎన్నైనా తిట్లు తిట్టచ్చు, అసభ్యకరమైన పోస్టులు పెట్టచ్చు, వైసీపీ నాయకులను తంతాననొచ్చు, చెప్పుతో కొడతాననొచ్చు, గొంతు పిసికి చంపేస్తాననొచ్చు, కాలు కింద వేసి తొక్కేస్తాను అని Pawan Kalyan ఎన్ని మాటలైనా మాట్లాడతాడు. కాళ్ళు కాళ్ళు కీళ్ళు కీళ్ళు మక్కిలు కూడా విరిచేస్తానంటాడు వైసీపీ నాయకుల్ని. అప్పుడు ప్రజాస్వామ్యం పవన్ కళ్యాణ్కి గుర్తు రాదు. కానీ ప్రజాస్వామ్యం అంటే చంద్రబాబు కుటుంబానికి, Pawan Kalyan కుటుంబానికి మాత్రమే ప్రజాస్వామ్యం అనుకుంటున్న Pawan Kalyan గారు, ప్రజాస్వామ్యం అంటే నీతి నిజాయితీగా ఎవరి పక్క తప్పు జరిగినా ఆ తప్పును ఖండించాలి. మీరు మాజీ ముఖ్యమంత్రి సతీమణి చంద్రబాబు గారి గురించే మాట్లాడుతున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డిపై, వాళ్ళ పిల్లలపై నారా లోకేష్ దగ్గర నుండి ఐటీడీపీ కార్యకర్తలు మాట్లాడుతున్న మాటలు, జగన్మోహన్ రెడ్డి కుటుంబంపై అసభ్యకర దూషణలు చేస్తున్న ఐటీడీపీ కార్యకర్తల గురించి ఒక్క మాట కూడా మాట్లాడవేంటయ్యా? ఇదేనా నీతి నిజాయితీ అంటే? ఇదేనా దేశభక్తి అంటే? ప్రజలు కూడా కామెంట్ల రూపంలో మన వీడియో చూసిన తర్వాత కామెంట్ల రూపంలో Pawan Kalyan వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.